Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. కొంతమంది రాజకీయ నాయకుల్ని చూసినప్పుడు వాళ్ళు భారతదేశంలోని ప్రజాస్వామ్యం కోసం నిలబడే నాయకులా, లేదా భారతదేశంలోనే ఉంటూ అమ్మ పాలు తాగి రొమ్ము మీద దన్నుతూ పాకిస్తాన్కి అండగా నిలబడే నాయకులా అనిపిస్తుంది. నిజం, భారత్కి అండగా నిలబడాల్సిన సమయంలో ప్రతిసారి ఇండీ కూటమి congress నేతలు పాకిస్తాన్కి మద్దతుగా మాట్లాడుతూ ఉంటే, బంగ్లాదేశ్కి మద్దతుగా మాట్లాడుతూ ఉంటే చాలా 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 సిగ్గుచేటుగా అనిపిస్తోంది. ఎందుకు మాట్లాడుతున్నానంటే, బంగ్లాదేశ్లో నెలకొన్న సంక్షోభంపై digvijay singh చేసిన వ్యాఖ్యలు చాలా అంటే చాలా దారుణం. ఈ వ్యాఖ్యలకు వ్యతిరేకంగా అనేక మంది మాట్లాడారు. అసలు digvijay singh anti national నేరేటివ్ని ప్రమోట్ చేస్తున్నారా, అంటే దేశ వ్యతిరేక ఎజెండాని ప్రమోట్ చేస్తున్నారా అని అనిపిస్తుంది. ఎప్పుడు భారత ప్రయోజనాలకు వ్యతిరేకంగా శత్రు దేశాలకు మేలు చేసేలా మాట్లాడతారని కనిపిస్తూనే ఉంది. గతంలో కూడా ఈయన యాజ్ it is ఇలానే సర్జికల్ స్ట్రైక్ పై ఆధారాలు అడిగి నిజంగా సైనికులను అవమానించిన చరిత్ర ఆయన. ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసను భారత రాజకీయాలతో ముడిపెట్టడం ఆయన పాకిస్తాన్ బంగ్లాదేశ్ నాయకుడా లేదా వాటికి సపోర్ట్ చేసే అనుకూల ధోరణికి నిదర్శనమా అని అనిపిస్తుంది. సంతుష్టీకరణ రాజకీయాలు. బంగ్లాదేశ్లో హిందువులు మైనారిటీలపై దాడులు జరుగుతుంటే వాటిని ఖండించాల్సింది పోయి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కేవలం కేవలం అంటే ఓటు బ్యాంకు కోసమే. మైనారిటీల ఊచకోతను తక్కువ చేసి చూపడం లేదా దానిని భారత్లోని మతపరమైన సమీకరణాలతో పోల్చడం ద్వారా congress తన ముస్లిం ఓటు బ్యాంకును కాపాడుకోవాలని చూస్తోంది. అంతర్జాతీయ పరువు తీయడం కూడా ఇది. ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఈ స్థాయిలో, అలాంటి వ్యక్తి ఈ స్థాయిలో మాట్లాడటం, విదేశీ వ్యవహారాల్లో దేశాన్ని దోషిగా నిలబెట్టడం బాధ్యతారాహిత్యం. బంగ్లాదేశ్ సంక్షోభం అనేది అక్కడి అంతర్గత సమస్య మరియు విదేశీ కుట్రల ఫలితం. దీనికి భారత దౌత్యాన్ని లేదా రాజకీయాలను బాధ్యులను చేయడం ద్వారా అంతర్జాతీయ వేదికపై భారత్ పరువు తీస్తున్నారు. రాహుల్ గాంధీ ఈ విషయంలో మౌనంగా ఉన్నారు. digvijay singh ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుంటే ఎందుకు మౌనంగా ఉన్నారు? digvijay singh వ్యాఖ్యలు congress పార్టీ అధికారిక వైఖరేనా లేక ఆయన సొంత వ్యాఖ్యలా అని నిలదీయాల్సింది పోయి Congress అగ్రనాయకులు మౌనంగా ఉన్నారు అంటే వారి మాటలే ఈయన నోట పలికించారా? ఒకవేళ పార్టీకి సంబంధం లేకపోతే ఆయనపై క్రమశిక్షణా చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? మైనారిటీల భద్రత, హిందువులపై దాడులను ఖండించకుండా రాజకీయం చేయడం నిజంగా సిగ్గుచేటు. దౌత్యం, పొరుగు దేశంతో సంబంధాలు దెబ్బతినేలా మాట్లాడటం జాతీయ భద్రతకు ముప్పు. గత చరిత్ర సర్జికల్ స్ట్రైక్ నుంచి బంగ్లాదేశ్ వరకు ఆయన వైఖరి ఎప్పుడు సైన్యానికి, దేశానికి వ్యతిరేకమే. ఈ కుట్ర బంగ్లాదేశ్లో అస్థిరతను, భారత్లో అశాంతి సృష్టించడానికి వాడుకోవాలని congress చూస్తోంది. అంతేకాదు, రేపు జరగబోయే అస్సాం, పశ్చిమ బెంగాల్ ఎన్నికలను టార్గెట్ చేస్తూనే ఈరోజు congress నాయకులు మాట్లాడుతున్న ప్రతి వ్యాఖ్య కనిపిస్తోంది. ఇది దారుణం. వీళ్ళు ఈ దేశంలో ఉండడం కంటే బెటర్ బంగ్లాదేశ్కో పాకిస్తాన్కో వెళ్ళి అక్కడ బ్రతకాలి. కానీ ఆడ బ్రతకడానికి వీళ్ళకి ధైర్యం లేదు. ఆడ పోయి బ్రతకమనంటే ఉండరు. కానీ ఈ దేశంలో ఉంటూ ఈ దేశ ప్రజలు ఇచ్చే ట్యాక్స్లను వీళ్ళ జీతాల రూపంలో తీసుకుంటూ సౌఖ్యాలను అనుభవించుకుంటూ అమ్మ పాలు దాగి రొమ్మున గుద్దే ఇలాంటి కొడుకులు ఈ దేశంలో ఎప్పుడు ఎప్పుడు మారుతారో సిగ్గుచేటు. నిజంగా ఇది సిగ్గుచేటు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది రోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్లో మంచి కంటెంట్ వస్తుంది, ఈ కంటెంట్ మాకు చాలా అవసరం, R voice develop అవ్వాలి అనుకుంటున్నామని ఆశించే వాళ్ళు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.